నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కళంక నిరుపాధి నిరీశ్వర నీరాగార గమథన నిర్మదామదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతా హంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయజ్ఞి నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్వేద వేదనాశిని నిర్నాశ మృత్యుచార శమని దోషవర్జిత సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ సురప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్య మహాశక్తి మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ ప్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుష్షష్టి చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాజ పంచప్రేత సనాసీన.
ఓం నమః స్రోతస్యాయ చ దీప్యాయ చ స్వాహా. ఓం నమో పూర్వకాయ చ పరకాయ చ స్వాహా.
నమో వన్యాయ దక్షాయ చ స్వాహా.
రోచనే చ స్వాహా.
ఓం నమో దుర్గత్యాయ చ హరణ్యాయ స్వాహా.
ఓం నమో దుర్గిత్యాయ చ స్వాహా. ఓం నమో చ ప్రహితాయ చ స్వాహా.
ఓం నమస్తే శివేశాయ స్వాహా.
ఓం కిరీటే చ వేషాయ చ స్వాహా. ఓం నమో దస్యాయ చ వత్యాయ చ స్వాహా.
స్వాహా.
ఓం నమో సరస్యాయ చ స్వాహా.
సూర్యాయ స్వాహా.
ఓం నమో మౌఢ్యాయ చ వత్యాయ చ స్వాహా.
స్వాహా.
ఓం నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ స్వాహా.
ఓం నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ స్వాహా.
ఓం నమో వాక్యాయ చ రేష్మ్యాయ చ స్వాహా.
పదపదే చ స్వాహా.
అమ్మక వంటలు వీడియో తీస్తానమ్మా. ఆ పాప పిలిచో.
పాప అదే అడిగింది. ఆడ రంగనాథ ఫోటోలో లేదే.
మా నవీన్ సార్ బాగా తిండి.
సార్ కూడా అట్లా ఉంది. పట్టుకోండి.
బా వీళ్ళు
సార్, వేసుకో సార్ అక్కడ.
రెండు కొడుకులయ్యా.
పట్టుకోనా?
ఇక్కడ ఇక్కడ.
ఓ వేసినా
అయ్యి.
ఉండు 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 ఉండు. వద్దండి, నిదానంగా వేయండి.
ఇలా మీరు బాగా చేస్తానమ్మా. చెప్పాలి.
గోల్డ్ కలర్ దేవుళ్ళ మాట్లాడుతుందో.
ఆడవేసి సార్కి పంపించాను వచ్చా.
మాకు విద్య. ఓకే.
సరే సార్, జాగ్రత్తగా.
85 ఏళ్ళు. ఓకే, ఎట్లుందో చూడు, ఇంట్లో పని ఎట్లా చేస్తున్నావు? నేను కూడా చేయను నవీను.
అడిగి తీలా అడిగి తీలా ఒప్పుకుందమ్మా.
నువ్వు ఉంటే చేస్తానే పనులు ఎవరినే కానీ.
చూడు, ఆ పిల్లలు చిన్నపిల్లలు చూడు ఎంత బాగా చేస్తున్నారు. నీకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది.
భక్తాదులకు విన్నపము. ఈ రోజున శ్రీ ఖాద్రి క్షేత్ర బ్రాహ్మణ సమైక్య సేవా సంఘం తరపున ఈ యొక్క ఖాద్రి క్షేత్రంలో వెలిసిన బ్రాహ్మణ సోదరు సోదరీమణులందరూ కూడా, తాలూకాలో ఉన్నటువంటి యొక్క బ్రాహ్మణులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కరణం వారి తోపున కుటాకోళ్ళ యందు మేమందరము కూడా కలుసుకొని ఖాద్రి క్షేత్రంలో ఈ కార్తీక సమారాధన మరియు కూడా ఈ దామోదర వ్రతాన్ని, కార్తీక దామోదర వ్రతము అంటారు దీన్ని. ఈ రోజున వనభోజనాలు అని మామూలుగా అంటారు, కానీ కార్తీక దామోదర వ్రతం ఈ రోజున స్వామివారికి విశేషంగా ఉదయాన భక్తాదులందరూ కూడా ఇక్కడ చేరుకున్నాము. ఈ యొక్క వనంలో స్వామివారికి ధాత్రీ పూజ, ఆ ధాత్రీదేవికి పూజ చేసి శివునికి ఏకమాల రుద్రాభిషేకం చేసి తర్వాత మహాగణపతికి, ఆ యొక్క రుద్రునికి, ఆ ధాత్రీదేవికి హవనం అంటే హోమం కూడా జరిపించి ఈ యొక్క క్షేత్రంలో ఉన్నటువంటి యొక్క యావత్ మంది ప్రజలు, సమస్త భక్తాదులు, ఈ యొక్క బ్రాహ్మణ సోదర సోదరీమణులందరూ కూడా సుభిక్షంగా ఉండి ఆరోగ్యంగా ఉండి అందరూ కూడా సుఖంగా జీవించాలని విశేషంగా ఈ యొక్క వనములో మేమందరం కూడా కలిసి ఈ క్షేత్రం తరపున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. లోకా సమస్త సుఖినో భవంతు.
ఓకే.